సంగారెడ్డి మున్సిపాలిటీ పరిధిలోని కింది బజార్, వార్డు నెంబర్ మూడులోని పోలింగ్ స్టేషన్ ఎనభై పరిధిలో ఓటర్ స్లీప్ల పంపిణీ కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు శుక్రవారం పరిశీలించారు. బిఎల్ఓలు ఇంటింటికి తిరిగి ఓటర్ ఇన్ఫర్మేషన్ సభ్యులు పంపిణీ చేయాలన్నారు. రాజకీయ పార్టీల ఓటర్ స్లిప్పుల పంపిణీపై సమాచారం అందించాలన్నారు. రాజకీయ పార్టీల నాయకులతో ఓటర్ స్లిప్పులు పంపిణీ చేయరాదు అన్నారు. వారితో కలిసి ఓటర్ స్లిప్పులు పంపిణీ చేస్తూ ఫోటోలు దిగరాదని బిఎల్ఓలకు సూచించారు. ప్రతి ఒక్క ఓటర్కు ఓటర్ స్లిప్పులు పోలింగ్ స్టేషన్ అడ్రస్తో కూడిన వివరాలను ఓటు హక్కు వినియోగం ప్రాధాన్యత స్లిప్పులను పంపిణీ చేయాలని సూచించారు. ప్రతి ఒక్క ఓటరు ఓటింగ్లో పాల్గొనాలి. ఓటు హక్కు వినియోగించుకోవడం భారతదేశ పౌరుడిగా ప్రతి ఒక్కరి కర్తవ్యమని జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు అన్నారు. ప్రతి ఒక్క ఓటరు తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరారు. హోమ్ ఓటింగ్ ఎంపిక చేసుకున్న వ్యక్తులు ఇంటి వద్దనే ఉండి అధికారులకు సహకరించాలని, ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోవాలని కోరారు. ఎనభై సంవత్సరాల పైబడిన వయోవృద్ధులు, వికలాంగులు పోలింగ్ బూత్కు వరకు వచ్చి ఓటు వేయలేని, నడవలేని స్థితిలో ఉన్నవారికి సాక్ష్యం యాప్ ద్వారా నమోదు చేసుకున్న వారందరికీ హోమ్ ఓటింగ్ సౌకర్యం కల్పించినట్లు తెలిపారు.
ఇది మీరే రాస్తున్నట్టున్నారు పేర్లు.
ఆ, లేదు మేడం, వాళ్ళ పాప వాళ్ళు ఉంటారు కదా, మదర్ లేకపోతే వాళ్ళు రాస్తారు.
అంటే ఒకటే హ్యాండ్ రైటింగ్ ఉంది.
అంటే వాళ్ళు ఒకటే ఫ్యామిలీ మేడం. ఒక ఫ్యామిలీలో ఆరు ఏడు మంది కూడా ఉన్నారు మేడం.
ఉమ్. ఎక్కడ మీది? వేసారా ఓటు లాస్ట్ టైం? ఈసారి వేస్తారా? ఏమేమి ఇన్ఫర్మేషన్?
బుక్ కూడా ఇస్తాను.
యాదగిరి, మాధవి, రాజేష్ ఇక్కడే ఉంటారా వాళ్ళు? ఓటర్ ఐడా అది? ఇప్పటికల్లా కంప్లీట్. మిగతా వాళ్ళు మరి ఉన్నారా?
ఆ, ఉన్నారు మేడం. ఎయిట్ నైన్ ఆఫ్టర్ సెవెన్ ఉంది. ఇది ఒక సిక్స్టీ ఫోర్ మేడం.
బండి ఆప కొద్దిగా ఆపు బండి.
ఇంకా ఎవరైనా నెక్స్ట్ ఏరియాలో?
అనురాధ ఉంది.
ఉందా?